జనతా పార్టీ నల్లగొండ ఉపాధ్యక్షులు దర్శన వేణుకుమార్ గారికి, ఓబీసీ మోర్చా రాష్ట్ర నాయకులు ముంగి ధనంజయ గారికి, భారతీయ జనతా పార్టీ మునుగోడు మండల ప్రధాన కార్యదర్శి శంభు గారికి, అక్కినపల్లి సతీష్ గారికి, యువమోర్చా జిల్లా కార్యదర్శి సైదుల్ గారికి, మన ఎంపీటీ లింగయ్య గారికి, మరి నాతోటి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకు, అన్నలకు, తమ్ములకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ భారతీయ జనతా పార్టీ మరి ఈరోజు ఈ భువనగిరి పార్లమెంటు నుంచి మన బూర నర్సయ్య గౌడ్ గారు అభ్యర్థిగా ఉన్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈరోజు మనం బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించడం కొరకు మనము కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఇంటింటికి తిరిగి మరి ఆనాడు మన నరేంద్ర మోడీ గారు మరి పది సంవత్సరాల నుంచి ఏ పథకాలైతే మనకు అమలు చేసినారో అవన్నీ వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈ ఈ తెలంగాణ వస్తే మనం ఆ రోజు మన బతుకులు బాగుపడతాయి, మనం బతుకుతాం, మనకు నీళ్లు నిధులు వస్తాయని ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది పోరాటం చేసి మన తెలంగాణను సాధించుకున్న విషయం మీ అందరికీ తెలిసింది. మరి అటువంటి తెలంగాణ తెచ్చుకున్న తర్వాత మరి గత పది సంవత్సరాలు పాలించిన పాలకులు మరి ఈ తెలంగాణను అభివృద్ధి చేయలేదు, ఏ మాత్రం కూడా చేయలేదనే ఆలోచన విధానంతోనే మరి ఈ రోజు మళ్ళా కొత్త వారికి మొన్న పట్టం కట్టడం జరిగింది. మరి ఈ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే విధంగా ఈ మూడు నెలలు కూడా అదే విధంగా అవలంబిస్తున్న తరుణంలో మనం ఈ గెలుపు మనదే అన్న ఆలోచన విధానంతోనే మనం పనిచేయాల్సిన అవసరం ఉన్నది. మరి ఆ రోజు ఇచ్చిన పథకాలలో మరి ఆ రోజు ఇచ్చిన అమలు చేస్తామని చెప్పిన విధానం ఈ రోజుకి ఏది కూడా నెరవేర్తలేదు. మరి ఆ రోజు మా కిసాన్ కిసాన్ నిధి కానీ మరి ఏదైనా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి మరి ఈ రైతుకు చేరుతున్నది. మరి ఈ రోజు చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మరి రెండు లక్షల రుణమాఫీ అన్నాడు. ఆ రెండు లక్షల రుణమాఫీ ఇంతవరకు చేయలేదు. మరి రైతులకు వివరించాల్సిన అవసరం ఉన్నది. మరి ఏదైనా కానీ పథకాలు ఎన్నో చెప్పినా ఆరు పథకాలలో కూడా ఏ పథకం కూడా ఒక్కటి కూడా సరిగ్గా అమలైన దాఖలాలు లేవు. కాబట్టి అవన్నీ కూడా మనం వివరించి బూర నర్సయ్య గౌడ్ కొరకు మనం కష్టపడి పనిచేసి గెలిపించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి ఈరోజు ఏది చూసినా కానీ అవినీతిమయంగా ఉన్నది. మరి ఆనాడు టిఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ గా మారి ఏదైతే బొందబెట్టిరో ప్రజలు, మరి రేపు రాబోయే కాలంలో కూడా కాంగ్రెస్ అదే ఈ ఎంపీల సీటు కూడా కాంగ్రెస్ కు అదే ఆలోచన విధానంతోనే ప్రజల ముందున్నారు. నరేంద్ర మోడీ గారు ప్రపంచ దేశాలు నరేంద్ర మోడీ గారి వైపు చూస్తున్నది. ఈ ఈ దేశంలో ఉన్నది నరేంద్ర మోడీ ఒక్కడే, ఈ దేశాన్ని పరిపాలించే సత్తా కలేజా ఉన్నది నరేంద్ర మోడీకి ఒక్కడే అనే ఆలోచన విధానంతోనే మరి అందరూ చూస్తున్న విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ప్రపంచ దేశాలు ఏ దేశం పోయినా కానీ ఎక్కడ పోయినా కానీ మోడీ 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 అని మరి ప్రపంచ దేశాలు కోడై కూస్తున్న విధానం చూస్తుంటే మనం ఉప్పొంగాల్సిన అవసరం ఉన్నది. మనందరం కూడా మరి ఈరోజు బుర్ర నరసయ్య గౌడ్ కొరకు పాటుపడి మరి ప్రతి ఒక్క ఇంటికి గడప తట్టి ఇంటింటికి పోయి మరి ప్రతి ఒక్కరిని కలిసి మనం ఓటు అడిగి బుర్ర నరసయ్య గౌడ్ని అత్యధిక మేరతో గెలిపిస్తామని గెలిపించాలని మనందరం ఆలోచన చేసి ఉండాలని బూత్ అధ్యక్షులు మెయిన్గా ఈ బూత్ అధ్యక్షులతోనే ఈ యొక్క ఓటింగ్ అనేది ఆధారపడి ఉన్నది. బూత్ మన బూత్ ఒకటి మజబూత్గా తయారైతే మన బూత్లో ఉన్న ఓట్లని ఎన్నైతే ఉన్నాయో అధిక సంఖ్యలో బూత్ బూత్కు ఓట్లేసి మనం అధిక సంఖ్యలో బుర్ర నరసయ్య గౌడ్ గారిని గెలిపించాలని మనందరం కృషితోని ఈ యొక్క విషయం జరగాలని నేను కోరుకుంటూ ఉపన్యాసం ముగిస్తున్నాను. భారత్ మాతాకి.